కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటుందని ఆ పార్టీ ఎస్సీసీఎల్ మండల అధ్యక్షులు ఎల్లయ్య తెలిపారు. రైతులందరికీ రుణమాఫీ చేస్తున్నట్టు తెలిపారు. ప్రజాపాలన కార్యక్రమం విజయవంతంగా ముగిసిందని, దరఖాస్తు చేసుకోలేని వారు ఎవరూ ఆందోళన చెందవద్దన్నారు. రాబోయే కొద్ది రోజుల్లో తిరిగి ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించనున్నట్లు చెప్పారు. అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వం కృషి చేస్తున్నట్టు తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం విఠలాపురం గ్రామంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ప్రజాపాలన సందర్భంగా ప్రజలు అత్యుత్సాహంతో ఎంతో ఉత్సాహంతో వచ్చి వారి వారి అభ్యర్థులు వారి వారి సమస్యలు చెప్పుకోవడం జరుగుతుంది. 10 ఏళ్ళ రాక్షస పాలన పోయి ఇవాళ గరీబోళ్ళ పాలన వచ్చింది, రాబందులు పోయింది, సన్మార్గులు వచ్చింది. రేవంత్ రెడ్డి మీద చాలా నమ్మకం పెట్టుకున్నారు ప్రజలు కూడా. 6 గ్యారంటీలు ప్రభుత్వం చెప్పడం జరిగింది. 6లో 2 అమలైనాయి. అవి కూడా త్వరలోనే అంటే 100 రోజుల పూర్తి చేస్తామని సీఎం గారు హామీ ఇవ్వడం జరిగింది. సీఎం హామీ ఇచ్చిండు, పనులు కూడా చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ప్రజలు సుఖ సంతోషంతో రేవంత్ రెడ్డి పాలన సుఖ సంతోషంతో ఉంటారు, దానికి ఏం అనుమానం లేదు. ఏదో ప్రతిపక్షంలో ఏదో అనుమానం చెప్తుంది కానీ అటువంటి అనుమానం మేము ఖండిస్తున్నాం.